హలో ఫ్రెండ్స్, ఓం నమో వెంకటేశాయ. కాచిగూడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఈరోజు కాచిగూడ నుండి తిరుపతికి దర్శనానికి వెళ్తున్నాము. ట్రైన్ నంబర్ వచ్చేసి zero seven six zero six Kacheguda Tirupati super fast express. ఫ్యామిలీతో వెళ్తున్నాను. చాలా రోజుల నుండి వెళ్దామని మా వి- విష్ణువి ఎగ్జామ్స్ అయిపోగానే టికెట్స్ బుక్ చేశాము. ఈ ట్రైన్ వచ్చేసి ఎవ్రీ సండే కాచిగూడ నుండి ఉంటుంది తిరుపతికి. అక్కడ నుండి మేము తిరుపతికి దర్శనానికి వెళ్ళి సుపదం దర్శనం టికెట్ ఉంది. రేపు పొద్దున్నే పదకొండున్నరకు దర్శనానికి వెళ్ళాలి. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, పాకాల జంక్షన్కి అయితే వచ్చేసింది ట్రైన్. ఇక్కడ నుండి ఎగ్జాక్ట్గా వన్ అవర్ జర్నీ ఉంటుంది తిరుపతికి. చాలా స్పీడ్లో తీసుకొచ్చేసాడు ట్రైన్ అయితే. సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఇది, తిరుపతి ఎక్స్ప్రెస్, కాచిగూడ టు తిరుపతి. బాగుంది ట్రైన్ జర్నీ. తిరుపతిలో meet. Thank you. Tirupati railway station నుండి బస్సులో తిరుమలకు పైకి వెళ్ళాము ఏసీ బస్సులో. ఫస్ట్ టైం ఏసీ బస్సులో నేను పైకి వెళ్ళడం, ఎందుకంటే ఇంతకుముందు ఆర్డినరీ ఉండేది. ఇదిగో మేము అక్కడ కళ్యాణకట్టకి వెళ్ళి మళ్ళీ పుష్కరణలో ఆ పవిత్రమైన స్నానం చేశాము. ఆ, సుపదం దర్శనం కోసం మేమందరం కూడా వెయిట్ చేస్తున్నాము. స్వామివారిని ఎప్పుడెప్పుడు దర్శించుకోవాలనే ఆతృతతో మేమందరం కూడా తొందరగా రెడీ అయ్యాము.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఏడు కొండల సామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా.
అక్కడ పుష్కరిణిలో స్నానం చేసి పక్కనే ఉన్న వరాహస్వామి దర్శనం చేసుకొని, ఇదిగో ఇదే సుపదం టికెట్ ఎంట్రీ. ఇక్కడ చిన్నపిల్లలు, వృద్ధులు, డోనర్సు వాళ్ళందరూ కూడా ఒక గంటలోనే దర్శనం అయ్యేటట్టు ఏర్పాటు చేస్తారు దేవస్థానం వాళ్ళు. మాకు పన్నెండు గంటలకు మా టైమింగ్ ఉంటే కరెక్ట్ ఒకటి పది నిమిషాలకు మేము బయటకు వచ్చేస్తాం. గంట పది నిమిషాల్లో మాకు దర్శనం అయింది. ఆ స్వామివారి లీలనే అనుకోవాలి. అనుకోకుండా దర్శనం టికెట్ మా చేతికి రావడం, స్వామివారిని దర్శించడం, ఇక్కడ బయటకు వచ్చాక అంతా ఊరేగింపుగా స్వామివారి మాడ వీధుల్లో చాలా అద్భుతంగా ఉన్నది ఈ దర్శనం ఈరోజు మాకు.
వెంగమాంబ అన్నదాన సత్రానికి అయితే వెళ్ళాము. అక్కడ అన్నదానం సత్రంలో భోంచేసుకొని ఎంత నీట్గా అంటే అంత నీట్గా ఉంటుంది, సూపర్ అనిపిస్తుంది అసలు. నమో వెంకటేశ.
నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమస్తే నమస్తే.
స్వామివారిని మాడవీధుల్లో ఊరేగించారు. ఇదిగో చాలా బాగా అనిపించింది. ఓం నమో వెంకటేశాయ. ఒకసారి చూడండి. అఖండ నామ సంకీర్తన మండపం నుండి మేమందరం కూడా ఒక ఇంచుమించు రెండు గంటల సేపు అక్కడ భజనలో పాల్గొన్నాము. అందరం చాలా బాగా అనిపించింది భజన చేస్తుంటే. వివిధ జిల్లాల నుండి వచ్చి అక్కడ వాళ్ళు ట్రూప్గా భజన చేస్తుంటే చాలా మంచి అనిపించింది. దైవనామ స్మరణ. ఓం నమో వెంకటేశ. ఓం నమో వెంకటేశాయ. ఇక్కడికి ఈ వీడియో స్టాప్ చేసి రేపు మళ్ళా అరుణాచలం వెళ్ళేది ఉంది, అక్కడ దర్శనం చేసుకుందాము. ఓం నమో వెంకటేశాయ. నమో శ్రీనివాస. ఓం నమో నారాయణ.